వయస్సుతో పాటు అభిమానుల సంఖ్యను సినిమా సినిమాకి స్టార్డమ్ను పెంచుకుంటూ వెళ్తున్న వ్యక్తి రజనీకాంత్. ఈయన అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. ఈయన ప్రధానంగా తమిళ చిత్రంలో నటిస్తాడు. అక్కడ ఆయనను సూపర్ స్టార్ తలైవర్ అని అభిమానులు పిలుచుకుంటారు. భారతీయ చలనచిత్ర చరిత్రలో అత్యంత ప్రాచుర్యం కలిగిన వ్యక్తి రజనీకాంత్ సార్. ఆయన జీవితంలో జరిగిన కొన్ని అరుదైన కోణాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. రజనీకాంత్కి ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. ఓసారి బెంగళూరులో ఓ దేవాలయంలోకి వెళ్ళాలనుకున్నప్పుడు జనాలు ఎక్కువగా ఉంటారని వెళ్ళడం మంచిది కాదని సన్నిహితులు ఆయనతో చెప్పారు. మీరు గనక దేవాలయానికి వెళ్తే భక్తుల రద్దీ అంతా మీ చుట్టే ఉంటుంది, అక్కడ జనాలతో ఇబ్బంది పడతారు అని సన్నిహితులు చెప్పారు. కానీ వాళ్ళ మాట వినకుండా ఓ పాత లుంగి కట్టుకొని మడతలు పడ్డ చొక్కా వేసుకొని ఓ పేద వృద్ధుడిలా ఆ గుడిలో రజనీ గారు అడుగుపెట్టారు. ఆయన అలా చూసిన ఓ గుజరాతీ మహిళ బిచ్చగాడు అనుకుని జాలిపడి రజనీ చేతిలో 10 రూపాయల నోటు పెట్టి ముందుకెళ్లారు. రజనీ కూడా వద్దనకుండా ఆ డబ్బులను జోబులో పెట్టుకున్నారు. కాసేపటి తర్వాత రజనీ హుండీలో 100 రూపాయలు వేయడం చూసి ఆ మహిళ ఆశ్చర్యపోయారు. ఆ పైగా రజనీ గారు ఖరీదైన కారు ఎక్కడం చూసి తన తప్పు తెలుసుకున్న మహిళ దగ్గరకొచ్చి తానిచ్చిన 100 రూపాయలు తిరిగి ఇచ్చేయమన్నారు. కానీ రజనీకాంత్ దానికి ఒప్పుకోలేదు. ఇలాంటి సందర్భాలలోనే నేనేంటో నాకు తెలుస్తుంది అన్నారు. నా స్థాయిని గుర్తు చేయడానికి దేవుడు మీరు అలా చేయించారేమో అంటూ ఆ మహిళకు సర్ది చెప్పారు రజనీ గారు. ఆయన నిరాడంబరతకు అద్దం పట్టే ఘటన ఇది. The name is Rajinikanth అనే పుస్తకంలో ఈ విషయాన్ని ప్రస్తావించారు రచయిత్రి గాయత్రి శ్రీకాంత్ గారు. వీరప్పన్ చెర నుంచి కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ విడుదలయ్యాక ఆయన్ని పరామర్శించడానికి స్వామీజీ వేషధారణలో ఉన్న ఓ వ్యక్తి వెళ్లారు. రాజ్ కుమార్తో మాట్లాడుతూ ఆయనకు సంబంధించిన అనేక విషయాలను ఆ స్వామీజీ చెప్పడం మొదలుపెట్టారు. తనకు కొందరికి సన్నిహితులకు మాత్రమే తెలిసిన అన్ని విషయాలను ఆ బాబా చెబుతుండడం విని రాజ్ కుమార్ చాలా ఆశ్చర్యపోయారు. కాసేపటి తర్వాత ఆ బాబా తన తలపాగాన్ని గడ్డాన్ని తొలగిస్తే అందరికీ అర్థమైంది అలా స్వామీజీ వేషంలో వచ్చింది రజనీకాంత్ గారేనని. రాజ్ కుమార్ గారిని రజనీకాంత్ ఆట పట్టించడానికి ఆ వేషం వేశారు. దళపతి సినిమా షూటింగ్ జరుగుతున్న రోజులలో నటుడు అరవింద్ స్వామికి అదే తొలి సినిమా. తన షాట్ వచ్చే వరకు పక్కనే వేచి ఉండమని దర్శకుడు చెప్పడంతో అరవింద్ ఓ గదిలోకి వెళ్లారు. అక్కడ ఏసీ ఆన్లో ఉండడంతో పాటు మంచం కూడా శుభ్రంగా కనిపించడంతో ఆదమరిచి అక్కడే నిద్రపోయాడు అరవింద్ స్వామి గారు. కాసేపు అయ్యాక అరవింద్కి మెలకువ వచ్చి చూశాక రజనీకాంత్ అదే గదిలో నేల మీద పడుకొని కనిపించారు. రజనీని అలా చూసి కంగారు పడుతూ బయటికి వెళ్ళిన అరవింద్ స్వామి విషయం ఏంటని ఓ అసిస్టెంట్ డైరెక్టర్ని అడిగారు. సార్, మీరు పడుకుంది రజనీ సార్ గారు గది, మిమ్మల్ని లేపడానికి మేము వస్తుంటే రజనీ సార్ వద్దని చెప్పారు, ఆయన నేల మీద పడుకున్నారు అని ఆ అసిస్టెంట్ చెప్పడంతో ఆశ్చర్యపోవడం అరవింద్ స్వామి గారు వంతైంది. ఈ విషయాన్ని ఈ మధ్య కాలంలో అరవింద్ స్వామి గారు స్వయంగా ఓ టీవీ కార్యక్రమంలో గుర్తు చేసుకున్నారు. రోబో సినిమా విడుదలైన తర్వాత చెన్నైలో అభిమానులంతా పండుగ చేసుకుంటుంటే రజనీ మాత్రం ఒంటరిగా బెంగళూరు వెళ్లారు. అక్కడ ఓ రిటైర్డ్ బస్ డైరెక్టర్తో కలిసి ఆలయాలను సందర్శించడం మొదలుపెట్టారు. అలా ఓ గుళ్ళో ఆ మాజీ డ్రైవర్ని కూర్చోబెట్టి తన తర్వాతి సినిమా స్టోరీ లైన్ వినిపించి దానిపైన అభిప్రాయం ఏమని అడిగారు.
దశాబ్దాల సినీ అనుభవం ఉన్న రజనీకాంత్ గారు ఓ సాధారణ డ్రైవర్ను అభిప్రాయం అడగడం ఆశ్చర్యం కలిగించినా రజనీకి అది చాలా బాగా అలవాటైన పనే. దాదాపు 40 ఏళ్ల క్రితం రజనీకాంత్ని సినిమాల్లోకి వెళ్లమని ప్రోత్సహించింది అతడి స్నేహితుడు రావ్ బహదూరే. ఈ రిటైర్డ్ బస్ డ్రైవర్. తనలో మొదట హీరోని చూసింది తన స్నేహితుడు బహదూరే అంటారు రజనీ. అందుకే ఇప్పటికీ స్నేహితుడి మాటకు, జడ్జిమెంట్కు ఆయన ఎంతో గౌరవమిస్తారు. కమల్ హాసన్ ఉన్న రాష్ట్రంలో నేను ఎలా సూపర్ స్టార్ అయ్యారనే సందేహం చాలా మందికి రావచ్చు. నేను నా దారి మార్చుకోవడం వల్లే ఈ ఇమేజ్ వచ్చిందంటారు ఆయన. గతంలో నేను ఎంచుకునే కథల పట్ల కమల్ అసంతృప్తితో ఉండేవారు. ఆ విషయాన్ని నాతో చాలాసార్లు చర్చించారు. నేను కాస్త భిన్నమైన కథలను ఎంచుకోవాలన్నది ఆయన అభిప్రాయం. కానీ కమల్ అప్పటికే భిన్నమైన సినిమాలు చేస్తున్నారు. కాబట్టి ఆయన దారిలో వెళ్లకుండా నేను కమర్షియల్ చిత్రాలకే ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించుకున్నా. అలా నా దారి మార్చుకున్నా అని కమల్ 50 ఏళ్ల సినిమా వేడుకల సందర్భంగా రజనీ అన్నారు. అంటే రజనీ సూపర్ స్టార్ కావడానికి పరోక్షంగా మరో సూపర్ స్టార్ మాటలే కారణమని రజనీకాంత్ చెప్పిన తీరుకు అభిమానులంతా సంతోషంతో మునిగిపోయారు. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.